RS power మీడియాకు స్వాగతం.
ఓం యా ఫలనీర్యా ఫలాపుష్పాయా బృహస్పతిర్విదూతాస్తామం
కొబ్బరికాయలు తీసి
కొబ్బరికాయ.
శాసనసభ్యులు పెద్దలు సుదర్శన్ సార్ గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలందరికీ, పాల్గొంటున్న మహిళలందరికీ నమస్కారాలు. మన ప్రభుత్వం తరఫున ఇప్పుడు మన కోసం అంటే గతంలో కాకుండా గత 10 సంవత్సరాలుగా మనకు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఇప్పుడు మాత్రం మనకు పూర్వకాలం పూర్వ వైభవం వచ్చింది. మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మహిళా శక్తి అనే స్పెషల్ కాన్సెప్ట్ తోటి అంటే మొత్తం మహిళలందరినీ అభివృద్ధి చేయాలి. ఈ 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్లతోటి మొత్తం మన మహిళా మనులను అందరినీ అభివృద్ధి చేయడం కోసం మన దగ్గర కూడా మన మండలంలో 14 రకాల కార్యక్రమాల్ని మనం చేపడుతున్నాం ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో మహిళా శక్తి కింద.
పెద్ద మనిషి నువ్వు జరుగు.
పోయి
ఏ బాబు.
రాజన్న, రాజన్న, రాజన్న.
మన
అందుకొరకే పెద్దోళ్ళు పెట్టి ప్రకాశం
అదే.
లోపలిది మండలంలో మా మహిళలందరూ కలిసి ఏదన్నా వృత్తి పరంగా పని చేసుకోవడానికి, మాట్లాడుకోవడానికి ఒక మహిళా బిల్డింగ్ ఉంటుందన్న ఆవేదనతో మహిళా బిల్డింగ్ మండల హెడ్ క్వార్టర్లో కట్టడం జరిగింది. అది కంప్లీట్ అయింది. అదేవిధంగా టాయిలెట్స్, బాత్రూమ్లు అవసరం కాబట్టి తప్పనిసరిగా అధికారులకు చెప్పినా ఒక బాత్రూమ్ కూడా కట్టించమని చెప్పడం జరిగింది. వాటర్ లేకుంటే వాటర్ సోర్సెస్ కూడా తెమ్మని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనమందరము ఏదంటే అది తినుకుంటా ఇబ్బందులు పడతా ఉన్నాం కాబట్టి మనము తయారు చేసిన మనమే కూరగాయలు పండించుకోవచ్చు, కోళ్ళు పెంచుకోవచ్చు, గొర్రెలు పెంచుకోవచ్చు, పప్పులు మనమే ఇది తొగరి చెట్టు, మినప ఇవన్నీ మనమే వేస్తాం. మనమేమో 20 రూపాయలకు అమ్ముతాం, వాడు మళ్ళా గిట్ట అని 30 రూపాయలకు ఇచ్చేస్తాం. ఇవన్నీ మనమే అమ్ముకునే విధంగా మనం పండించినవి మనకు అవసరాల కొరకు మనమే పండించే విధంగా మహిళని అభివృద్ధి చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా బట్టలు కూడా మనము బట్టలు ఎవడో రెడీమేడ్లో పోయి తీసుకుంటున్నాం. మీరందరూ కటింగ్ చేసే వాళ్ళని మంచి వాళ్ళని పెట్టుకుంటే మీరు బట్టలు కూడా కుట్టేయగలుగుతారు. కాబట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ మిషన్స్ ఉన్నాయి, కరెంటు కూడా వచ్చినాయి. చేతగాని వాళ్ళకు, కాళ్ళతో పోతున్న వాళ్ళకు ఈ ఆ స్టిచ్చింగ్ మిషన్ కూడా ఒక 4 ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా అధికారులు కానీ మేము కానీ మనందరికీ ఏం చేసుకుంటే అది కన్జంప్షన్ కావాలా, ప్లస్ మనకు ఉపయోగపడాలి. బ్యాంకు నుంచి మనం డబ్బులు తీసుకుంటాం. ఎందుకు తీసుకుంటున్నాం? ఒకరు అంటే ఒకరు తెచ్చుకున్నాం కాదు. ఆ తీసుకునే డబ్బులతోని బాగా పని చేసుకొని 4 పైసలు వస్తే మన పిల్లలకు బాగుంటుంది అన్న ఆలోచన రావాలి. కానీ మనం పండిస్తున్నాం, వాడికి ఏదో ఊరికనైనా మనకి ఏదో తయారు పల్లె ఉన్నది, పల్లి ఏం పల్లె అంటున్నారు కదా, పల్లెత్తులు ఉన్నాయి. అది ఇల్లు మనము అమ్మితే 5-6 రూపాయల కేజీ కొంటాం. అదే ఆడి ఇంత మసాలాలు వేసి అది మళ్ళీ అంటే 10 రూపాయల కేజీ అమ్ముతాం. అది మనకు ఏ రాదు. ఇటువంటి అన్ని మనమే చేసుకోవచ్చు. పప్పులు కానీ ఇటువంటివి కానీ తప్పనిసరిగా ఆయిల్ మన దగ్గర పల్లి పండదు కానీ మనం తినే ఆయిల్ అంత అడలు చేసిన ఆయిల్, ఇది వంటలు వేసే ఆయిల్ సంగతి. ఇది ముందు మనం పెద్దోళ్ళు మన తాతలు గానుగతో తినేదే వాడుతున్నాం. ఇప్పుడు కూడా ఇవన్నీ మంచిగా అని గానుగలు పెడుతున్నాం. అటువంటిది కూడా పెట్టుకోవాలా. అది కొద్దిగా ఒక 50 రూపాయలు ఎక్కువైనా మనకు ఆరోగ్యాన్ని కాపాడుతుంది, దవాఖానలో పోకుండా పోతుంది, ఆరోగ్యం కూడా ఉంటాం. ఇటువంటి అవగాహన తెచ్చి తప్పనిసరిగా మహిళలను కూడా అభివృద్ధి చేసే విధంగా రంగులని అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఊరికనైనా పాత విధానాలు చెప్పకుండా కొత్త కొత్త ఏమి వచ్చినాయి, మనం ఈ ఏరియాలో ఏం చేసేస్తామో దానికి తప్పట్టు ఆలోచన చేయాలి.